Friends, welcome to JPL family YouTube channel. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో సోయా కీమా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ సోయా కీమా అనేది మనము రోటీ కానీ చపాతీ, రైస్ వాటిలో బెస్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మనము ఈ సోయా కీమాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో హాఫ్ కప్పు చిన్నవి మిల్ మేకర్ వేసుకుంటున్నాను. మీ పెద్ద సైజ్ అయినా పర్లేదు. ఇక్కడ ఆల్రెడీ కాంచి పెట్టుకున్న వేడి నీళ్ళు వేసేసుకుంటున్నాను ఇందులోకి. ఇలా వేసేసుకొని ఒకసారి కలబెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, విధంగా స్పూన్ తీసుకొని కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం, నానబెట్టుకుందాము. చూడండి, 5 మినిట్స్ అలా చూసారు కదా, మనం చిన్న మిల్ మేకరు నీళ్ళల్లో వేయడం వల్ల బాగా ఉబ్బిందండి. ఇప్పుడు వీటిని ఈ వేడి నీళ్ళు తీసేసి చల్లనీళ్ళు వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చల్లనీళ్ళు వేసేసుకొని దీంట్లో ఉన్న ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండేసుకుందాము. చూడండి, పిండేసుకునేసి మిక్సీ జాలర్లో వేసేసుకుందాము. ఈ విధంగా మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా మనము బాగా గట్టిగా పిండేయాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ పెరుగు వేసుకుందాము. ఒక పెద్ద పచ్చిమిరపకాయని మూడు ముక్కలు చేసుకుని వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. బరక బరకగా, మరీ మెత్తగా వేసుకోకూడదు. కొంచెం బరక బరకగా ఉంటేనే మనకి కీమా అనేది చేసుకునేదానికి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనము ఒక బాండలు పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. చెక్క లవంగాలు రెండు యాలకులు వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ కోసి వేసుకుంటున్నాను. వీటిని ఒకసారిగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇందులో హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. వీటినన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మనము ఇలా ఈ విధంగా కారం పసుపు వేసుకున్న తర్వాత ఒక్కసారిగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. చూడండి, ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుందాము.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాము. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇందులోకి మిల్ మేకర్ కీమా ఇందులో వేసేసుకుందామండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కీమాని చూడండి, మరి నున్నగా పేస్ట్లా చేసుకోవద్దండి, కొంచెం బరక బరకగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకునేయాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో వేసేసుకొని ఈ టమాటాలు కూడా బాగా మగ్గే వరకు మనము ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ ఉడకబెట్టుకున్నానండి. ఈ బఠానీ ఒకసారి వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి టమాటా అనేది కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, టేస్ట్ అంత ఉండదు మనకి, కాబట్టి నేను కొంచెంగా వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకునేద్దాము. దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మగ్గనిచ్చేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ అనేది పైన ఏ విధంగా తేలుతుందో ఈ విధంగా ఉందంటే మనకి సోయా కీమా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారిగా దీన్ని కలిపేసుకుందాము. చూడండి, మనకి ఆయిల్ అనేది పైన ఎంత బాగా తేలుతుందో. సో ఇప్పుడు లాస్ట్లో మనం దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపి పెట్టేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బటర్ వేసుకుంటున్నానండి నేను. బటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతా ఒకసారిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనిచ్చుకుందామండి. చూడండి, ఎంతో రుచికరమైన కీమా రెడీ అయిపోయింది. వేరొక బౌల్లో తీసేసుకుందాము. చూడండి, దీనికి గార్నిష్ కోసం నేను పైన కొంచెం కొత్తిమీర వేసాను. ఒక హాఫ్ స్పూన్ బటర్ వేసుకుంటున్నాను దానిపైన. ఆ వేడికి ఆ బటర్ అనేది కరిగిపోతుంది. దీనికి కాంబినేషన్ రోటీ అయినా వేసుకుని తినచ్చు. Please subscribe my channel, like చేయండి, షేర్.